Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో వీడియో పంచుకొని చాలా రోజులు అయింది, కానీ ఇంకా రెగ్యులర్గా పెట్టాలి అనుకుంటున్నానండి. కానీ టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అంటే నా ఫోన్ కొంచెం బాగాలేదండి. ఇంకా కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి వీడియోస్ కోసమే తీసుకున్నాను. చూస్తానండి, టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా షేర్ చేస్తాను. నాకు ఎన్ని పనులున్నా వీడియోస్ అనేది మనసులో ఒక పక్క ఉంటుందండి. ఎందుకంటే నాకు నచ్చిన పని ఇది. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఫోన్ సరిగా లేదు, అందుకని పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా ఫోన్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి December 3 అండి. అప్పటి వీడియో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మా స్వామి అయితే కొండకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అన్నమాట ఇది. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేస్తారు కదా, ఇంకా కొండకైతే వెళ్ళి వచ్చేసిన తర్వాత ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి ఎంటికలు అయితే ఇచ్చేసి వస్తాడనమాట. ఇంకా అప్పుడు కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా బయలుదేరామండి. ఇంకా అందుకే ఇంట్లో దేవుడి పూజ గదిలో కూడా మీకు అయ్యప్ప స్వామి ప్రసాదాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రసాదాలు కూడా పంచలేదన్నమాట. ఇంకా ఒకటేసారి తిరుపతికి వెళ్ళొచ్చి అమ్మని పంచుదాము అని చెప్పేసి ఇంకా తిరుమలకైతే బయలుదేరాము. ఫుల్ వర్షాలన్నమాట అప్పుడు. ఇంకా వర్షం అయినా సరే వెళ్ళొచ్చేద్దాము అని చెప్పేసి 3:30కి అలా బయలుదేరామండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా ఇంటి దగ్గర మాలక్షమ్మకైతే ఒక టెంకాయ కొట్టుకొని అమ్మ క్షేమంగా మమ్మల్ని మళ్ళీ ఇంటికి చేర్చు అని చెప్పేసి దండం పెట్టుకొని వెళ్తానన్నమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు కొంచెం వర్షం ఉన్నిందండి. ఇంకా బాగా ఎక్కువైపోయిందనమాట. ఇంకా గూడూరు దగ్గరికి అలా వెళ్ళేసరికి ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా నాయుడుపేటలో మా అక్క వాళ్ళు ఉంటే నైట్ అక్కడ ఉండేసి ఇంకా ఉదయాన్నే మళ్ళీ కొండపైకి అయితే బయలుదేరామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మీతో అయితే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా స్వామి అయితే కొండకు కూడా వెళ్ళొచ్చేసారండి. వెళ్ళిన తర్వాత తిరుమలకి అయితే ప్రతి సంవత్సరం వెళ్తాం కదా, ఇంకా అందుకని వర్షంలో అయినా వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి బయలుదేరాము. నిన్న సాయంత్రం 3:30కి అలా బయలుదేరాము. ఫుల్ వర్షం అనమాట. నాయుడుపేట వచ్చేతలకే మంచి వర్షం వచ్చేసింది. ఇంకా నైట్ ఎందుకులే కొండ ఎక్కడం అని చెప్పేసి ఇంకా మా అక్క వాళ్ళు ఉంటే అక్కడైతే ఉన్నామన్నమాట. ఇంకా మార్నింగ్ లేసి 7కి అలా బయలుదేరాము. వర్షంలో ఏముంటారులే జనాలు అనుకున్నాం, కానీ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఎన్ని కార్లు అసలు. మేము ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోయిందనమాట. హాఫ్ అన్ అవర్ పైనే అయింది ఈ చెకింగ్కే, అంత క్యూ ఉంది. చూడండి క్లైమేట్ అయితే ఎలా ఉందో, ఇంకా పైన ఎలా మేమైతే కింద టోకెన్స్ అవేం తీసుకోలేదండి. ఇంకా మేము మొదటి గడప దర్శనానికి అయితే వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. అవైతే మార్నింగ్ 6కి ఇస్తారనమాట కొండ మీద. ఇంకా మాకు లేట్ అయిపోయింది. ఇంకా రేపు తీసుకోవాలి 6 కల్లా వెళ్ళి. రోజుకి 800 టికెట్లు ఇస్తారనమాట ఆఫ్లైన్లో. ఇంకా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు టైం 10:30 పైన అయిపోయింది. ఇంకా ఇప్పుడు వెళ్ళి రూమ్ అయితే తీసుకొని ఇంకా రేపు మార్నింగ్ టికెట్స్ తీసుకొని రేపు సాయంత్రానికి అలా ఇస్తారంట దర్శనము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. చాలా రోజుల తర్వాత మీతో అయితే తిరుపతి బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను.
నాకు వాటర్ ఫాల్స్ వచ్చినప్పుడు తీస్తే.
ఇంకా ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాము. అదిగాక నాకు ఒక డ్రీమ్ అన్నమాట ఇది, అంటే మొదటి గడప దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. అందుకని ఈ వీడియో కోసమేనండి నేను ఈ సిమ్ని ఇంకొక ఫోన్లో వెయ్యాలి. ఫోన్ తీసుకొని కూడా నా బర్త్డే అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో వేయకుండా ఈ వీడియో అప్లోడ్ చేసి పెట్టుకొని ఆమెను వేద్దాము. ఎందుకంటే డబ్బులు వచ్చేది రాంది తర్వాత సంగతి, నాకైతే మెమరీగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మనీ అయితే వస్తాయండి, మనం రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటే వస్తాయి. కానీ నేను ఈ మధ్య ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇంకా నాకు బయట పనులు ఉండడం వల్ల ఇంట్లో బయట చేసుకోలేక వీడియోస్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. ఒక పక్క మనసులో బాధేస్తూ ఉంటుంది, నాకు నచ్చిన పని నేను చేసుకోలేకపోతున్నానే అని చెప్పేసి. ఇంకా మేము కొండ ఎక్కేతలకే 12, 12:30 అలా అయిపోయిందండి. ఇంక సరే అన్నం తినేసి అమ్మ నా రూమ్ తీసుకుందాము అని చెప్పేసి ముందు భోజనానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక అన్నం కూడా తినేసి ఇక్కడ ఎప్పుడు వచ్చినా తిరుపతికి ఎవరు వచ్చినా ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకుంటారు కదా, మేము కూడా అలాగే తీసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
గుండికి.
గుండు చేయించుకోవడానికి వెళ్తున్నాము. 3 అలా అయిందనమాట. ఇంక ఈరోజు గురువారం కదా, మేమైతే రేపు వెళ్తాం అన్నమాట దర్శనానికి. అందుకని ఈరోజు గుండు చేయించేసుకుంటున్నాము. మేమైతే ఈ రూమ్ తీసుకున్నామండి. ఇంకా అన్నం తినేసి రూమ్ తీసుకొని ఇంకా టైం అయితే 3 అలా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట. ఇంకా శుక్రవారం రోజు మనం ఎంటికలు వేయకూడదు కదా అని చెప్పేసి ముందు వెళ్ళి గుండు చేయించుకొచ్చుకుందాము. అప్పటికే జనాలు చాలామంది ఉన్నారు కదండి. అంటే మేము కింద నుంచి వచ్చేటప్పుడే ఎక్కువ మంది ఉన్నారు కదా, మళ్ళీ ఎంత టైం అవుతుందో ఏమో అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాళ్ళ ముగ్గురు అంటే పిల్లలు మా వారు గుండు చేయించుకున్నారు. నేనైతే కత్తెరలు ఇచ్చాను. ఇంకా గుండు చేయించుకొని ఇంకా రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అయితే బయటకు వెళ్ళామన్నమాట.
టైం అయితే 5:30 అలా అయిందండి. అస్సలు ఎలా ఉందంటే నైట్ 10 అలా అయినట్టుంది. చూడండి, అసలు రోడ్డు కూడా కనిపించట్లేదు అనమాట మనిషికి. ఇంకెంతసేపు అని రూమ్లో ఉంటామని బయటకు వచ్చాము. కార్ వేరే దగ్గర పార్క్ చేసాము అనమాట. సరే కార్ దాకా వెళ్ళి చూసేద్దాము అని చెప్పేసి వచ్చామన్నమాట. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి.
आगे चलो, आगे देखो।
ఆడబెడతావా?
కార్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇంకా రోడ్లో ఒక సైడ్ అలా పెట్టేసి ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంక సరే కొంచెం ప్లేస్ ఏమన్నా ఖాళీ అయిందేమో, మనం ఇంకా నైట్ అంతా ఉంటాం కదండి అని చెప్పేసి వస్తే అస్సలు ఖాళీ లేదు. సరే ఫుడ్ ఏమన్నా తినేసి ఏమన్నా వెళ్ళేటప్పుడు చూద్దాము, ఖాళీ ఉంటే పెడదాము అని చెప్పేసి ఫుడ్ తినడానికైతే వచ్చాము. మధ్యాహ్నం అయితే భోజనం చేసాం కదా, ఇంకా నైట్ అయితే మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి ఏం వెళ్తావులే అని చెప్పేసి ఏదైనా తినేద్దాము అని చెప్పేసి హోటల్కి అయితే వచ్చామన్నమాట. అసలు రోడ్లు చూసారు కదా, అసలు మంచుతో ఎలా ఉందో, భలే చలేస్తుంది. ఇంకా ఇంటి దగ్గర ఉన్న వర్షానికి మనం ఏం పనులు చేసుకోలేం కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. ఇది ఏకాజామున 3కి అలా అనమాట. అన్నమయ్య భవన్ దగ్గర టికెట్స్ కోసం వెళ్ళామండి. పిల్లల్ని అయితే రూమ్లోనే వదిలిపెట్టేసి మేమిద్దరం అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళే తలకి కనీసం ఒక 150 200 పైనే ఉంటారు. అప్పటికే క్యూ చాలా దూరం వచ్చేస్తుంది.
టికెట్స్ అయితే 6 కలా ఇస్తారు. మేమేం అనుకున్నామంటే సరే నిన్న వేస్ట్ అయిపోయింది, మొన్న టికెట్స్ లేక వెళ్ళలేదు. అంటే మేము క్యూలో వెళ్ళలేదు కానీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం కదా, ఇప్పటికే 3 రోజులు అయిపోయింది. మళ్ళీ టికెట్స్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ డే దాకా వెయిట్ చేయాలి అని చెప్పేసి 3కి అలారం పెట్టుకొని లేసామన్నమాట. అసలు నైట్ నిద్రే లేదు. అంటే నిద్రలో గబక్కన లేయలేకపోతే టికెట్స్ తీసుకోలేము అని చెప్పేసి గంట గంటకి లేయడం, టైం చూసుకోవడం, మళ్ళీ పడుకోవడం. అలా 3 కలా వచ్చేటప్పటికి చాలామంది ఉన్నారు. ఫుల్ వర్షం వస్తుందన్నమాట. ఇంకా ఒక 1 అవర్ 2 అవర్స్ అలా వెయిట్ చేసాము. 5 కలా గేట్స్ ఓపెన్ చేశారండి. అంటే టికెట్స్ ఇవ్వలేదు కానీ వర్షంలో చాలామంది తడుస్తూ ఉన్నారు కదా, చాలా క్యూ ఉంది. ఆ వర్షంలో కూడా గొడుగులు వేసుకొని ఉన్నారనమాట. అందుకని అక్కడ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే గేట్స్ ఓపెన్ చేసి లోపలికి పంపించారు. ఇంక ఇక్కడైతే వర్షం ఏం పడట్లేదు, అంతా లోపల రేకులు వేసేస్తున్నారనమాట. ఇంకా 5:30కి అలా లోపలికి ఇంకొక హాల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే కూర్చున్నాము. 6 కలా ఓపెన్ చేశారనమాట టికెట్స్. ఇంకా మేము టికెట్స్ బయటికి తీసుకొని వచ్చేటప్పుడు కూడా చూడండి ఎంత క్యూ ఉందో, ఎన్ని కార్లు ఆగున్నాయో. ఇక్కడైతే అమౌంట్ పే చేయాలి అండి. అమౌంట్ అనేది ఎంత అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే అన్ని వీడియోస్లో చెప్పి చెప్పి నాకు చివాట్లు బాగా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అమౌంట్ ఎంత అంటే ఒక మనిషి అంటే ఒక మిడిల్ క్లాస్ నెలంతా కష్టపడితే ఎంత శాలరీ అయితే సంపాదించుకుంటారో అంత అయితే ఒక టికెట్ పే చేయాలండి. మేమేమో హై రేంజ్ అని చెప్పేసి మేము ఇంత అమౌంట్ కట్టి వెళ్ళట్లేదు, కానీ దేవుడికి ఇస్తాము అనుకున్నాం కాబట్టి ఇచ్చేద్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఎప్పటి నుంచో అంటే పోయినసారి వచ్చినప్పుడు అనుకున్నా అనమాట వెళ్ళాలి అని చెప్పేసి, దగ్గర నుంచి చూడాలి అని. నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు చూస్తాను కానీ ఎందుకో మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడాలి అనిపిస్తుందండి. ఇంత దగ్గరగా చూసిన తర్వాత కూడా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెంసేపు చూస్తే బాగుండు స్వామిని అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 2 అలా అయిందండి. ఇంకా మార్నింగ్ మేమైతే 3 కలా వెళ్ళి టోకన్లు తీసుకొచ్చాం కదా టికెట్స్. మాకైతే దర్శనం 4 కలా ఇచ్చారు. ఇప్పుడు మేమైతే వెళ్ళి భోజనం చేసేసి వారాహస్వామి దర్శనం చేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. మొదటి గడప దర్శనం ఎలా ఉంటుందో వచ్చిన తర్వాత మాట్లాడతాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మా వీడియోలు ఎప్పుడు మీకు వస్తాయి.
Hi friends, good morning. నిన్నైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు మాట్లాడాను కదండి, ఇంకా ఫోన్స్ అయితే తీసుకెళ్ళలేదన్నమాట. మళ్ళీ లాకర్స్లో పెట్టి ఎందుకులే అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాను. మేము వచ్చేతలకే 7:30 అలా అయిపోయింది. ఫుల్ వర్షం అనమాట. ఇంక అందుకని ఇంకా మాట్లాడలేదు. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ అండి, టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా నైటే బయలుదేరదామంటే ఫుల్ వర్షం, ఆ వర్షంలో ఎందుకులే కొండ దిగడం అని చెప్పేసి ఆగిపోయాము. దర్శనం విషయానికి వస్తే చాలా అద్భుతంగా జరిగింది. మొదటి గడప నుంచి మనకైతే స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగిందనమాట. ఇంకా ఒక 10 అడుగుల దూరంలో స్వామివారు ఉంటారు. మనల్ని అక్కడ దాకా అయితే పంపిస్తారండి. మనకి హారతి అలాగే ప్రసాదం అన్నీ ఇచ్చారనమాట. దీనికి మనం మార్నింగ్ 3కి అలా వెళ్ళామండి మేము క్యూలోకి. 6కి అలా ఇస్తారు టికెట్లు, కానీ ముందే వెళ్ళాము. మేము వెళ్ళే తలకి కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. చాలా వర్షం కూడా ఉండింది. ఆ వర్షంలోనే చాలామంది అయితే వచ్చారు. 800 టికెట్స్ అయితే ఎర్లీ మార్నింగ్ మనకి అన్నమయ్య భవన్ ఎదురుగ్గా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మనం అమౌంట్ అయితే డొనేట్ చేస్తే మనకి టికెట్స్ అయితే ఇస్తారు. టికెట్ ఇచ్చిన తర్వాత సాయంత్రం 4 గంటలకు అలాగా దర్శనానికి పంపిస్తారనమాట. మనకి సుపదం ఎంట్రీ ఉంటుంది కదా, దానికి ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడైతే మనకి ఎంట్రీ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలాగైతే మనకి రూమ్లో ఉంచారు, తర్వాత వదిలేశారు. జీవితంలో మర్చిపోలేని రోజు అండి. పోయినసారి వచ్చినప్పుడే అనుకున్నాము, ఈసారి అని అనుకోలేదులేండి, జీవితంలో ఒక్కసారైనా ఆ దర్శనానికి వెళ్ళాలి అని చెప్పేసి ఈసారి కుదిరింది. నేను అందుకే గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి వీడియో కూడా తీస్తున్నాను అనమాట. మీరందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా ఈ దర్శనానికి వెళ్ళాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇద్దరికేనండి టికెట్స్, పిల్లలకి లేవన్నమాట. బిలో 12 ఇయర్స్ వాళ్ళకి మనకి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మనతోటి పంపించేస్తారు. 12 ఇయర్స్ రన్నింగ్ ఉన్నా కూడా మనం అమౌంట్ అనేది పే చేయాలి. ఇంకా లోకికి అయితే లేదు, చింటూకి అయితే ఇయరే అనమాట. నెక్స్ట్ ఇయర్కి 12 రన్నింగ్ అవుతుంది, అమౌంట్ ఖచ్చితంగా పే చేయాలి. ఈసారి అయితే పే చేయలేదన్నమాట. మనకి ప్రతి నెల ఆన్లైన్లో టికెట్స్ రిలీజ్ చేస్తారు కదా, 500 టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అలాగే 800 ఇలా ఆఫ్లైన్లో ఇస్తారనమాట. మార్నింగ్ 200 వచ్చేసి మనకి రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఇస్తారంట. మనకి ఫ్లైట్ టికెట్ చూపిస్తే టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు. ఇంక ఇప్పుడైతే మేము కిందకి వెళ్ళేసి అమ్మవారిని దర్శించుకొని కాళహస్తి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉన్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టి కొట్టేసుకొని పెట్టేసుకోండి.
ఇంకా ఫుల్ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, పోయేటప్పుడు మనకి కింద తిరుపతి నుంచే మనకి ఆ వాటర్ ఫాల్స్ అనేది బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది కొండ ఎక్కేటప్పుడు. ఇంకా వచ్చేటప్పుడు మరి దగ్గరగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని ఆగి ఫొటోస్ అవి తీసుకుని కొంతసేపు చూసేసి ఇంకా బయలుదేరేసామండి. ఇంకా వస్తూ వస్తూ కాళహస్తి కూడా వెళ్ళాము. ఇంక ఫోన్స్ అయితే లోపలికి ఏం తీసుకెళ్ళరు కదా అని చెప్పేసి నేను ఇంకా వీడియో ఆపేస్తాను అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చేతలకే సాయంత్రం అయిపోయిందనమాట. ఇంకా నిదానంగా మధ్యలో దగ్గర ఆపుకొని భోజనం చేసుకొని ఇంక సాయంత్రం అయింది. ఇంకా వీడియోస్ ఏముంది తీయడానికి అని చెప్పేసి ఆపేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. కొంచెం చీకటితోనే లేచి ఒక్క పొద్దు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా బయట అంతా చిమ్మి ముగ్గై వేసాను అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రెగ్యులర్గా మీతో అయితే వీడియోస్ షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ముగ్గు ఎలా ఉంది? నా ముగ్గులకు కూడా కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇప్పుడు బాగా మంచు వస్తుంది. అది కాక నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం అయిందనమాట. ఇంక అందుకని వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను. ఇంక వీడియోస్ కోసమే మళ్ళీ మా వారితో ఫోన్ అయితే కొనిపించుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు సపోర్ట్ చేస్తారండి, మా వారు సపోర్ట్ చేయకపోతే నేను ఇక్కడి దాకా కూడా రాలేను. కానీ ఇప్పుడు మధ్యలో ఆపేయడం తనకు కూడా ఇష్టం లేదు. కానీ ఏం చేస్తాం చెప్పండి, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి, కొన్ని కొన్నిటికి మనం సైలెంట్గా ఉండాలి, తప్పదు. ఇంకా మళ్ళీ మాకు మంచి రోజులు వచ్చాయి అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను అనమాట, నాకు కొంచెం మెమరీగా ఉంటుంది అని. ఇప్పటికే 20 మినిట్స్ అయిపోయింది వీడియో, ఇంకా లెంగ్తీగా మీతో పోస్ట్ చేశానంటే మీకు బోర్ కొట్టేస్తుంది. ఇంకా పొంగలి, అలాగే అన్నం, కూర, పప్పు, తాలింపు పచ్చడి చేశానండి. అలాగే మనం తిరుపతికి వెళ్ళొచ్చినప్పుడు పిండి దీపారాధన అయితే చేసుకుంటాం కదా, అలాగా అన్నీ చేసేసాను అనమాట. కింద పెట్టాను అవన్నీ, మాకు ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అన్నీ చేసుకొని ఇంకా ఒక పొద్దు పెట్టుకునేసరికి 12 అలా అయిపోయింది. ఇంకా ఓపిక లేదండి, ఇంకా వీడియోస్ ఏం పెద్దగా తీయలేదన్నమాట. ఇంకా సాయంత్రం అన్నమాట ఈ వీడియో అనేది. ఇంకా మధ్యాహ్నం చేసిన పప్పు కొంచెం ఉండింది, ఇంకా అందుకని తలా 2 చపాతీ అయితే చేసేసాను అనమాట. వీడియో ఎలా అనిపించింది మీకేమన్నా రాంగ్గా నేను చెప్పుంటే ఇన్ఫర్మేషన్ అవి నాకు పెద్దగా తెలీదు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా తడబడుతూ ఉంది, ఎందుకంటే అలవాటు తప్పిపోయింది కదా. ఏదైనా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే కొంచెం టైం తీసుకోలేమండి. మళ్ళీ నాకు ఒక 2 మంత్స్ అయిందనుకుంటా వీడియోస్ పోస్ట్ చేసి, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ కూడా తడబడుతూ వస్తుంది. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, పండగ ఎలా జరుపుకున్నారు? పండగ వ్లాగ్ కూడా ఒకటి తీసున్నానండి, పోస్ట్ చేస్తాను. దీని తర్వాత అదే తీసానమాట. ఇంకా వ్లాగ్స్ ఏం తీయలేదు, ఎందుకంటే పోస్ట్ చేయలేకపోతున్నాను కాబట్టి. ఇంకా 3 డేస్ వీడియో అన్నీ కొన్ని కొన్ని క్లిప్స్ కలిపి ఒక వ్లాగ్ రూపంలో మీ ముందుగా తీసుకొస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.